Srikakulam తరఫున ఒక స్పెషల్ ప్రోగ్రామ్, ఒక స్పెషల్ గ్రీవెన్స్ స్వాభిమాన్, ఇది మన ఒక దివ్యాంగుల కోసం, అంటే స్పెషల్ ఏబుల్డ్ పర్సన్స్ కోసం మనం పెడుతున్నాము. ఇప్పటికే ఒక పదకొండు నెల అయింది. పదకొండు నెలలో అన్ని కలిపి చూస్తే ఇప్పటికే ఒక నూట అరవై తొమ్మిది వన్ సిక్స్టీ నైన్ గ్రీవెన్సెస్ మనకి రావడం జరిగింది. దీంట్లో రకరకాల గ్రీవెన్సెస్ ఉన్నాయి. ముఖ్యంగా పెన్షన్స్ గురించి, దీని తర్వాత కొంతమంది జాబ్ గురించి, ఇది కాకుండా తర్వాత మెడికల్ ఇష్యూస్ కొంతమంది తీసుకున్న కొంతమంది మన దగ్గర తీసుకొచ్చారు. చిన్న చిన్న అంటే ల్యాండ్ ఇష్యూస్ కానీ, తర్వాత ఇంకా ఇతర ఇష్యూస్ కానీ కూడా వెరీ రేర్గా మన దగ్గర మన దగ్గర వచ్చారు. దీంట్లో మన సక్సెస్ఫుల్గా ఈ జాబ్ ఎవరు కానీ మనకి అడిగారు ప్రైవేట్ సెక్టర్లో ప్రైవేట్ సెక్టర్లో అది కూడా వైజాగ్, వైజాగ్తో పాటు శ్రీకాకుళంలో లోకల్ లెవెల్ జాబ్స్, అంటే హాస్పిటాలిటీ సెక్టర్ ఉండొచ్చు, లేకపోతే ఇక్కడ ఇతర సెక్టర్ ఉండొచ్చు. అక్కడ మనం ఒక నూట ఇరవై మూడు వన్ ట్వంటీ త్రీ జాబ్స్ మనకి ఇప్పటివరకు దివ్యాంగులకి అందరికీ మన district administration, district skill development officer and district skill development office తరఫున మనం ఇవ్వగలిగాం. అదే ప్రతి నెల మనం జాబ్ మేళా పెడుతూ ఈ దివ్యాంగులకి అంటే స్పెషల్లీ ఏబుల్ పర్సన్స్కి స్పెసిఫిక్ ట్రైనింగ్ కూడా కొంత కొన్ని చోట్ల ఇస్తూ ఈ జాబ్స్ మనం ఇవ్వబోతున్నాం. ఇది కాకుండా డిఆర్డిఏ, అలాగే ఇక్కడ మన గ్రీవెన్స్ హాల్లోనే ఈసీహెచ్ఎస్ హాస్పిటల్స్, అలాగే జీజీహెచ్ సూపరింటెండెంట్ కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి మెడికల్ ఇష్యూస్ కూడా ఏదైనా ఉంటే అది ఇప్పటికి ఎప్పుడే అంటే కొన్ని సాల్వ్ అవ్వదు, బట్ కానీ ఒక డైరెక్షన్స్ మనం లేకపోతే కన్సల్టెన్సీ మన పేషెంట్కి మనం ఇవ్వగలుగుతాం. పెన్షన్ రూపంలో వస్తే అదే మనం గవర్నమెంట్కి మనం అప్పటికప్పుడు మనం పంపిస్తానే ఉన్నాం. ఇప్పుడే కొన్ని కొత్త పెన్షన్స్ కూడా శాంక్షన్ అయింది గత ఒక టూ త్రీ మంత్స్లో, ఇంకా శాంక్షన్ అవ్వాల్సిన కొన్ని ఉన్నాయి. బట్ కానీ మరి ముఖ్యంగా అంటే మన దగ్గర ఇక్కడ ప్రశాంతంగా ప్రతి ఒక్క శుక్రవారం, మూడో శుక్రవారం ఇక్కడ ఈ పెటిషనర్స్ రావడం, ఇక్కడ సొంతంగా honourable civil aviation minister Shri Rammohan Naidu గారు గత శుక్రవారం, గత నెల మూడో శుక్రవారం కూడా ఇక్కడ పర్సనల్గా ఇక్కడ అటెండ్ అయ్యారు. అప్పుడు కూడా చాలామంది ఇక్కడ వచ్చి ఇక్కడ మనకి కొన్ని ఇంప్లిమెంట్స్ అంటే ట్రైసైకిల్ కానీ, తర్వాత బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్ కానీ, ఈ హియరింగ్ ఎయిడ్స్ కానీ కొన్ని అడగడం జరిగింది. మన దగ్గర ఉన్న వరకు ఇమీడియట్లీ ఇచ్చాం. ఇన్ఫ్యాక్ట్ ఈరోజు కూడా ఒక హ్యాండ్ ఆపరేటెడ్ ట్రైసైకిల్ మనం ఇచ్చాం. వీల్ చైర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, అది మనం ఇస్తాం. బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్ మాత్రమే కొద్దిగా తక్కువ ఉంది, అది కూడా దీనికి కొన్ని క్వాలిఫికేషన్ క్రైటీరియాస్ కూడా కొన్ని ఉంటాయి, అది మనం ఎంత ఫ్రీగా మనం ఇవ్వలేకపోతున్నాం. బట్ కానీ మిగతా అన్నీ మరి మన ఈ దివ్యాంగాల కోసం మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఇది కాకుండా ఇప్పుడే మనకి కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. ఏ ఏ ఎక్విప్మెంట్ మనం అలింకో ద్వారా మనం ఇచ్చాం అదే కొంచెం పాడవుతున్నాయి, దీనికి రిపేర్స్ కోసం కూడా మనకి ఒక ప్లేస్ కావాలి. సో మన సెడ్రీ హాల్లోనే ఒక రూమ్, గతంలో పంచాయతీరాజ్ ఎస్సీ దగ్గర రూమ్ ఉండేది, అక్కడ మన అలింకో ద్వారా ఒక ఈ ఎక్విప్మెంట్ రిపేర్ సెంటర్ కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాం. సో కాబట్టి ఇప్పుడు స్లో స్లోగా మన ఈ దివ్యాంగులకి అన్ని పరిష్కారాలు కానీ, మన ఆఫీస్లో ఉన్న చోట్ల ర్యాంప్స్ కానీ, ఎక్కడెక్కడ సాధ్యమైతే అక్కడ లిఫ్ట్స్ కానీ, ఇది కాకుండా దివ్యాంగుల కోసం స్పెసిఫిక్ క్యూ లైన్స్ కానీ, తర్వాత స్పెషల్ ట్రీట్మెంట్ కానీ అన్ని చోట్ల మనం వెళ్ళిపోతున్నాం. Thanks to Honourable Civil Aviation Minister sir. Sir కంటిన్యూస్గా ఇది ఫాలోఅప్ చేస్తూ ఇంకా కొత్త ఐడియాస్తో ఇంకా కొత్త మార్పు మనం తీసుకువస్తే మనం ఎలా హెల్ప్ తీసు చేయవచ్చు దివ్యాంగులకి, అది కూడా కంటిన్యూస్గా సార్ మాకు అందుతానే ఉంటారు. సో ఇప్పుడు తూచా తప్పకుండా ప్రతి ఒక్క శుక్రవారం ఈ ప్రోగ్రామ్ ఖచ్చితంగా మనం పెడతాం. ఈ ప్రోగ్రాంలో స్వాభిమాన్లో ఇంకొకటి మనం ఇప్పుడు లేటెస్ట్ ఒక ఎడిషన్ కూడా యాడ్ చేస్తాం. మన ఎంప్లాయీ గ్రీవెన్స్ ప్రతి ఒక్క శుక్రవారం, మూడో శుక్రవారం డిస్టిక్లో ఏదైనా గవర్నమెంట్ లేకపోతే out sourcing employee, contract employee ఉంటే, ఏదైనా బాధ ఉంటే అదే ఆ పర్సన్ కూడా మన నా దగ్గర వచ్చి ఆ గ్రీవెన్స్ పెట్టొచ్చు. నేను, జాయింట్ కలెక్టర్, సిఓజెడ్పి, డిఆర్ఓ గారు అందరూ ఇక్కడే ఉంటారు. మెయిన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు. ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వరకు మనం సాల్వ్ చేస్తాం. సో ఇది ఒక మోడల్లా ఇప్పుడు ఒక స్ట్రీమ్ లైన్ అయిపోయింది. ఇది ప్రతి శుక్రవారం, ప్రతి మూడో శుక్రవారం ఖచ్చితంగా ఇక్కడ అందరూ రావడం, ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం, ప్రాబ్లమ్స్ తీసుకోవడం. అలాగే దీంట్లో స్పెసిఫిక్గా ఏదైనా పాలసీ డిసిజన్ లేకపోతే మన లెవెల్లో ఏదైనా మార్పు తీసుకురావాలంటే మనం మార్పు తీసుకో వచ్చి మనం మనం ఈ పని ఇప్పుడు చేస్తాము. ఎన్జిఓస్ కూడా, thanks to N G Os, మన ఈ దివ్యాంగుల కోసం పనిచేసిన ఎన్జిఓస్ కూడా ప్రతిసారి ఇక్కడ వచ్చి మనకి ఈ డిజేబుల్డ్ అంటే స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్స్కి ప్రాబ్లమ్స్ ఎలా మనం సాల్వ్ చేయాలో అది కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో చాలా మంచి కార్యక్రమం ఇది. ఇంకా ఫ్యూచర్లో కూడా మనం ఇలాగే మనం మనం కంటిన్యూ చేస్తాం. స్పెషల్ ఆఫీసర్స్, అలా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా చాలా హెల్ప్ చేస్తారు. బట్ ఒక I think one year పైన అయిపోయింది. ఆ టైంకి చాలా రష్ ఉండేది ఆ ప్రోగ్రాంలో. సో అడిగాం, నేను అడిగా వస్తాను సార్, బట్ కానీ సోమవారం, ప్రతి సోమవారం కలెక్టరేట్లో ఆ జెడ్పీ మీటింగ్ హాల్లో ఒక అట్లీస్ట్ ఒక రెండు వందల మూడు వందల మంది ఉంటారు. వాళ్ళు ఎంత మనం ఆ హడావుడిలో మన ప్రాబ్లమ్ సరిగ్గా చెప్పలేకపోతున్నాం. అలాగే ఈ మూమెంట్ కూడా చాలా కష్టం అవుతుంది. కాబట్టి civil aviation minister sir request చేశారు, ఒక మూడు శుక్రవారం one day in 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 month చేయవచ్చు అని. సో అప్పటికప్పుడు డిసిజన్ తీసుకొని ఫస్ట్ టూ త్రీ మంత్స్ కొంచెం ప్రాబ్లం వచ్చింది, ఎలా చేయాలి, స్ట్రీమ్ లైన్ చేయడానికి ప్రాబ్లం వచ్చింది. బట్ కానీ ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అయిపోయింది చక్కగా. అందరికీ తెలుసు, దివ్యాంగులు మన జిల్లా వారీగా అందరికీ తెలుసు. మన దగ్గర ఇప్పుడు ఇంప్లిమెంట్స్ కూడా ఇక్కడే పెట్టేస్తాం మనం. ఇక్కడే వీల్ చైర్ అన్ని అన్ని ఇక్కడే ఇక్కడే ఉంటాయి. వచ్చిన వాటికి మన వంతు ఏదైనా సాయం చేయవచ్చు అంటే ఇమీడియట్లీ ఆ సాయం కూడా చేసిస్తున్నాం. సో ఒక మంచి ప్రోగ్రామ్ శ్రీకాకుళం జిల్లాకి స్టార్ట్ అయింది. ఒకవేళ వీలైతే Honourable Civil Aviation Minister sir ద్వారా ఇంకా ఏదైనా స్టేట్ డిపార్ట్ స్టేట్ గవర్నమెంట్కి కూడా ఒక ఒక లెటర్ కూడా నేను పంపిస్తాను, నా ద్వారా కూడా పంపిస్తాను. సో that మిగతా జిల్లాలు కూడా ఇది ఒకవేళ స్టార్ట్ చేయగలిగితే వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు. Thank you.